ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీత కర్మయోగంలో మూడో అధ్యాయంలో 12వ శ్లోకం అనుసంధానం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన్ ప్రదాయభ్యో యో భుంక్తే స్థేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వః దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైః దత్తాన్ అప్రదాయ ఏభ్యః యః భుంక్తే స్థేన ఏవ సః. యజ్ఞభావితాః యజ్ఞముల ద్వారా సంతృప్తి చెందిన దేవాః దేవతలు, వహ మీకు, ఇష్టాన్ ఇష్టములైన భోగాన్ భోగములను, హి నిశ్చితంగా, దాస్యంతే ప్రసాదించెదరు. తైః ఆ దేవతలచే, దత్తాన్ ఇయ్యబడిన భోగములను, య ఎవడైతే, ఏభ్యః వీరికి, అప్రధాయ ఇయ్యకయే భుంక్తే అనుభవించునో, సహ అతడు, స్థేన ఏవ దొంగయే. యజ్ఞభావితాః దేవాః వః ఇష్టాన్ భోగాన్ దాస్యంతే తైః దత్తాన్ ఏభ్య అప్రధాయ భుంక్తే సహి స్థేన ఏవ. యజ్ఞముల ద్వారా సంతృప్తి పొందిన దేవతలు మీకు మానవులకు అయాచితంగానే ఇష్టములైన భోగములను ప్రసాదించదు. ఈ విధంగా దేవతలచే అనుగ్రహించబడిన ఈ భోగములను ఆ దేవతలు నివేదన చేయక తాను అనుభవించేవాడే నిజమైన దొంగ. ఈశ్వర యజ్ఞముల జీవితాన్ని గడిపితే ఏది కోరుకుంటే దాన్ని భగవంతుడు ఇస్తాడని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. నాకు ధర్మార్థ కామాలు వద్దంటే మోక్షాన్ని ఇస్తుంది కర్మయోగం. నాకు ధర్మార్థ కామాలే కావాలంటే వాటినే ఇస్తుంది కర్మయోగం. అంటే కర్మయోగం రెండు వైపులా పదును కత్తి లాంటిది, లేదా 2 in 1 లాంటిది. 2 in 1లో రేడియో కావాలంటే రేడియో వస్తుంది, టేప్ రికార్డర్ కావాలంటే అది వస్తుంది. అలా కర్మయోగం. ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం, మోక్షం కావాలంటే మోక్షం వస్తుంది. కొంతమందికి మాకిప్పుడే మోక్షం వద్దంటారు, మాకు ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, మాకు అనేక బరువు బాధ్యతలు ఉన్నాయంటారు. వారు అటువంటి వారిని విమర్శించడు కృష్ణ పరమాత్మ. కాకపోతే ఒక షరతు విధిస్తున్నాడు. సరే, మీకు మోక్షం వద్దంటే ఏమీ తప్పులేదు, ధర్మార్థ కామాలే కావాలనుకుంటే వాటిని కోరండి, కానీ ఒక షరతు, మీ ధర్మార్థ కామాల్ని కర్మయోగ పద్ధతి ద్వారా పాటించు, కానీ అనైతిక మార్గంలో మాత్రం వద్దంటున్నాడు. నైతిక విలువలు పాటిస్తూ ధర్మబద్ధమైన పదం ద్వారా మీ లక్ష్యాన్ని సాధించుకోండి, అడ్డుదారులు తొక్కకండి. దేవాహ దాస్యంతే, దేవతలు మీకు కావాల్సింది ఇస్తారు. ధన్యం ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
దేవతలు మీకు వీటన్నిటినీ కురిపిస్తారు. ఇప్పుడు యజ్ఞభావితాః, ఈ దేవతలను కర్మయోగం ద్వారా పూజిస్తే కర్మయోగి ప్రకృతికి హాని చేయడు. అందువలన ప్రకృతి ఋతువులు సక్రమంగా వస్తాయి. మన జీవితం మొత్తం వర్షం మీద ఆధారపడింది. అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా కూడా మన పంటలకు ఇబ్బంది, మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. కాలే వర్షదు పృథ్వీ పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. వర్షాలు సకాలంలో కురిస్తే పృథ్వీ సస్యశ్యామలంగా ఉంటుంది. ఎవరున్నారు ప్రకృతి ఆగమయమైతే మాయమైతే ఎర్రగా ఉంటుంది. చెట్లు నరికేస్తే గాలి కాలుష్యం చెంది ఎర్రగా మారుతుంది, అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. తే సోయం క్షోభిరహిత గితో బ్రాహ్మణా సంతు నిర్భయా. దేశం సుభిక్షంగా ఉండాలి. బ్రాహ్మణ నిర్భయంగా ధార్మిక జీవన విధానాన్ని గడపాలి. దేశమంతా అవినీతి ఏ ఒక్కరు నీతిగా ఉందామన్నా తక్కిన వాళ్ళు ఉండనివ్వరు, లేదా ఏడిపిస్తారు. అందుకు అందరూ ధార్మిక జీవనం గడిపితేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్పాడు, కర్మయోగం పాటించండి, దేవతలు మీకు అన్ని పురుషార్థాలను ఇస్తారని. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, ఏమిటది? నేను ఒక పని చేస్తే దానికి తగ్గ ఫలితం వస్తుంది. నేను ఒక విత్తనాన్ని నాటితే భూమి దాన్ని మొలకెత్తనం చేస్తుంది. విత్తనానికి మొలకెత్తే గుణం ఉంటుంది. అందువలన ప్రకృతిలో ఉన్న సూత్రాలు చాలా కర్మఫలాన్ని ఇవ్వటానికి. అలాంటప్పుడు కర్మఫలదాతగా వేరే భగవంతుని కొలవటం ఎందుకు? దానికి శాస్త్రం ఇచ్చే జవాబు, ఈ ప్రకృతి సూత్రాలను ఇచ్చింది భగవంతుడు. మీరు బాగా పంట పండించుకోవాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు, భూమి చదును చేశారు, విత్తనం నాటారు, ఎరువులు వేశారు, పురుగుల మందులు చల్లారు, నీరు పోసారు. ప్రకృతి మాత్రం సూత్రం వలన భూమి నుంచి పంట వచ్చింది. కానీ ఆ సూత్రం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి నుంచి. గురువుగారు మైక్రోఫోన్ పెట్టుకుని ప్రసంగం ఇస్తున్నారంటే ఒక శాస్త్రజ్ఞుని ప్రతి వల్ల ఆ శాస్త్రజ్ఞుని మైక్రోఫోన్ కనుక్కోవటం నిజమే, అది మానవ మేధస్సు చిహ్నం. కానీ అతను మైక్రోఫోన్ కనిపెట్టగలిగాడంటే ప్రకృతిలో శబ్దాన్ని పెద్దదిగా చేయగలిగే సూత్రం ఉంటుంది. అలాగే దూరదర్శనం మనిషి కనుక్కోగలిగాడంటే దానికి సంబంధించిన సూత్రం ప్రకృతిలో ఉండటం వల్ల. అందువలన ప్రకృతిలో ఉన్న సూత్రాలు కర్మఫలాలు ఇచ్చినట్టుగా కనపడినా ఆ సూత్రాలు కనిపెట్టింది భగవంతుడు. అందువల్ల మనం కొత్తగా ఏదైనా సూత్రాన్ని కనుగొంటే దానికి భగవంతుడు లేదా దేవతలకు కృతజ్ఞత చెప్పాలి. నా బుద్ధి కనుక్కో ఉన్నదంటే ఆ బుద్ధిని ఇచ్చింది భగవంతుడే, నా మహిమ నా బుద్ధిలో లేదు. సూత్రాలు కనుక్కోవటం లేదు, ఉన్న సూత్రాలను పట్టుకోవటంలో ఉంటుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఒక సూత్రాన్ని కనుక్కున్నప్పుడల్లా భగవంతుడు ఆ సూత్రాన్ని ఇచ్చాడని గుర్తుంచుకోండి అని. అందువల్లే మనం భోజనం చేసే ముందు బ్రహ్మార్పణం అంటూ పూజ చేస్తాం. నేను పంట పండించాను, లేకపోతే పండించిన పంట కొనుక్కున్నాను, నేను ఎందుకు భగవంతుని ప్రార్థించాలనకూడదు. పండించే సూత్రం ఉంది కాబట్టి పండించగలిగారు ఎవరైనా. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, మీరు ఏమీ చేయని అవసరం లేదు. ఏదైనా అనుభవిస్తున్నప్పుడు అనుభవం జరిగేలాగా చేసేది భగవంతుని ఒకసారి తలుచుకోండి. చేసిన భగవంతుని ఒకసారి తలుచుకుంటే చాలు. మన ఆరోగ్యం కూడా అనేక రసాయన సూత్రాల మీద ఆధారపడింది. ఇష్టం వచ్చిన నోటిగా అడ్డు ఆపు లేకుండా తినేస్తాం. లోపల ఏం జరుగుతుందో క్షణం కూడా ఆలోచన. కానీ దానికి ఒక అద్భుతమైన సూత్రం పెట్టాడు భగవంతుడు. అది తిన్న ఆహారాన్ని అరిగించి పోషక పదార్థాలను శరీరంలో అన్ని భాగాలకు అందజేసి ప్రతిరోజు వ్యర్థ పదార్థాలను శరీరం నుంచి బయటికి వెళ్ళేలా చేస్తుంది. జ్వరం వస్తే తిట్టుకుంటాం, కానీ అది కూడా భగవంతుని కృపే. శరీరంలో ఉన్న ట్యాక్స్ను పోగొట్టడానికి శరీర ఉష్ణోగ్రతలు పెంచుతాడు. అలాగే దగ్గు వచ్చినప్పుడు దేవుని తిట్టుకోకండి, గొంతును సరిచేసి తెలివైన పద్ధతి అది. అందువల్ల దేవుని స్తుతించండి. సూత్రాలు మనం సృష్టించలేదు, ఉన్న సూత్రాలు మనం పట్టుకుంటున్నాం అంతే. దానికి కృతజ్ఞతలు చెప్పకపోతే మనం దొంగలతో సమానం. తైహి దత్తాన్, దేవతలు మనకు అనేక వస్తువులు దీవెనలు కురిపించారు. ధర్మాల కామమోక్షాలు ఇచ్చారు, తిండి బట్ట నీరు ఇచ్చారు. ఎలా చేస్తారు? ఇచ్చారు పరోక్షంగా సూత్రాల ద్వారా. మనం వాటిని పట్టుకోగలిగినప్పుడు ఏం చేయాలి? కృతజ్ఞతలు చెప్పాలి. మన శాస్త్రంలో అన్ని పాపాలు ప్రాయశ్చిత్త కర్మలు ఉన్నాయి, కానీ కృతజ్ఞత చూపకపోతే ప్రాయశ్చిత్త కర్మ లేదు. కృతజ్ఞే నాస్తి నిష్కృతి.